నమ్మదగిన వారం కాదండి అని అనేస్తున్నాం మనము. మనము నమ్మదగినటువంటి వారం కాకపోతే ఇంకా మనం దేవుని పిల్లలు ఎలాగవుతాం? మనము నమ్మదగినటువంటి వారమే అయినా కానీ ఆయన ఎలాగ ఎంచినాడంటే మనల్ని నమ్మకమైన వారిగా మనల్ని ఎంచినాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? మనము నమ్మకమైనటువంటి వారిగా బ్రతకాలండి. ఆయనకి ఎలా బ్రతకాలంటే మనము నమ్మకమైనటువంటి వారు. నన్ను నమ్మాడు, నన్ను ఏం చేసినాడు ఆయన? నమ్మినాడు. మనల్ని ఏం చేసినాడు ఆయన? నమ్మినాడు. మనల్ని ఎవరైనా నమ్మరా? మనల్ని ఎవరైనా నమ్మరా? మిమ్మల్ని అందరూ నమ్ముతారు, నన్ను ఎవరూ నమ్మలేదు. నిజమే, నమ్మటానికి నా దగ్గర ఏ మంచి లేదు. మా నాన్న నమ్మడు, మా అమ్మగారు నమ్మరు, మా బంధువులు నమ్మరు, మా ఊరోళ్ళు నమ్మరు, గ్రామస్తులు నమ్మరు, ఎవడు నన్ను ఏం చేయరు. ఎందుకంటే నమ్మరు, నమ్మలే. నేను అనుకున్నా నన్ను నమ్మంటారా బాబోయ్ అనేవాడిని. నేనేమనేవాడిని? నేను తప్పు చేశాను రా బాబోయ్ అనేవాడిని. నిజమేరా బాబు.